హాయ్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అయితే ఆయన అంత్యక్రియలు ఈరోజు జరగబోతున్నాయి. ఆయన గురించి మనం ఒకసారి మన వీడియోలో తలుచుకుందాం. ఎందుకంటే మన దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రిగా చేశాడు కాబట్టి ఆయన గురించి మనం తలుచుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన టైంలో కొంత ఎంతో కొంత దేశం అభివృద్ధి చెందింది. అలానే ఆర్థిక సంస్కరణలు కూడా ఆయన పివి నరసింహారావు గారి దగ్గర ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అప్పుడు బ్యాంకింగ్ సెక్టార్లో కావచ్చు, ఆర్థిక సంస్కరణలు చాలా చేసుకొచ్చారు. పివి నరసింహారావు గారికి ఎక్కువ క్రెడిట్ ఇస్తారు. దానిలో ఆయన దగ్గరుండి చేయించింది మన్మోహన్ సింగ్ అని చెప్తారు చాలామంది. సరే, ఆయన అలా చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో గెలవడం చూసాం. కాంగ్రెస్ పార్టీ కూటమిగా గెలిచి దాదాపు ప్రధానమంత్రిగా మన మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో గెలిచి మరి రెండు వేల పద్నాలుగు దాకా ఆయనే ప్రధానమంత్రిగా ఉన్నారు. రెండు సార్లు ప్రధానమంత్రిగా ఉన్నారు. గ్రేట్ అచీవ్మెంటు. ఎందుకంటే ఆ టైంలో యాక్చువల్గా రాహుల్ గాంధీ ప్రధానమంత్రికి అర్హుడు కాదనో లేకుంటే అతనికి ప్రాణహాని ఉందని తీ తీసుకోకపోవడం కావచ్చు, సోనియా గాంధీకి మన ఇండియన్ కాదని ఒక ఇటలీ అమ్మాయి కాబట్టి ఆమెకి సోనియా గాంధీ గారు కూడా అప్పుడు తీసుకోకపోవడం కావచ్చు. ఏదైనప్పటికీ ఒక నమ్మకంగా నమ్మిన బొట్టులాగా నమ్మకస్తుడిగా కాంగ్రెస్ పార్టీకి ఆయన అయితే సేవలు చేయడం చూసాం. చాలా సిన్సియర్గా అయితే ఆయన సేవలు చేశాడు. అలానే సోనియా గాంధీ గారికి చాలా నమ్మిన బట్టుగా అయితే ఉండడం చూసాం. ఓవరాల్గా ఆయన కెరియరు చాలా హుందాగానే ముగిసింది. చాలాసార్లు రాజ్యసభ కూడా ఎన్నుకోవడం చూసాం మనం అయితే. ఓవరాల్గా అయితే ఆయన కెరీర్ చాలా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళింది. చిన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ప్రధానమంత్రి అంటే ఇంకా హైయెస్ట్ పొజిషన్ అదే కదా, అక్కడ దాకా వెళ్ళడం చూసాం. కాంట్రవర్షియల్ తక్కువ ఉంటాయి. మన్మోహన్ సింగ్ ప్రతి ఒక్క ఏ అందరు పార్టీ వాళ్ళు అయితే ఆయన అభిమానిస్తూ ఉంటారు. కాంట్రవర్సీ లేని మనిషి అయితే నాకు చెప్పొచ్చు. ఆయన అయితే ఒక రకంగా చెప్పాలంటే చాలా డిగ్ని డిగ్నిటీగా మెయింటైన్ చేస్తూ ఉంటాడు అతనైతే. కాకపోతే ఆయన విదేశీ పర్యటన చూసినప్పుడే కొంచెం మనం కొంచెం అంటే అంత గట్టిగా మాట్లాడేవాడు కాదు. మరి దాని కారణంగా అయితే ఆయన ఉన్న టైంలో ఆయన హయాంలో కొంచెం మరకలు లాంటివన్నీ కొంచెం అప్పుడు కొంచెం బాంబుదారులు కానీ జరిగినాయి కదా, ఆయన హయాంలో జరిగినాయి. అది మినహాయిస్తే మిగతా అన్ని కూడా చాలా స్మూత్గానే ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు జరిగిపోయిన పనులన్నీ కూడా. ఓవరాల్గా అయితే తొంభై రెండు సంవత్సరాల వయస్సు ఈ మిగతా ఆయన అయితే ఈరోజు అంత్యక్రియలు అనేవి జరగబోతున్నాయి. ఇది ఇంకా ఆయన గురించి మనం ఇంకా ఎక్కువ మాట్లాడడానికి ఏమి ఉండవు ఉండవు ఆయన దగ్గర నుంచి. ఎందుకంటే ఎక్కువ వెనకాల నుంచి నడిపించింది సోనియా గాంధీ అంటారు. ఎక్కువ ఈయన జస్ట్ ఒక స్టాచ్యూ లాగే ఉన్నాడు తప్ప పెద్దగా చేసిందని ఏం లేదు. ఏదైనాటికి పది సంవత్సరాలు మన దేశానికి ప్రధానమంత్రిగా చేశారు కాబట్టి ఆయన ఒకసారి మనం తలుచుకుందాం. ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని అయితే కోరుకుందాం.